ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నామినేషన్ గడువు ముగిసింది. ఆరుగురు అభ్యర్థులు నామినేషన్ వేశారు. ఎవరు పోటీలో ఉంటారు అనేది నామినేషన్ పరిశీలన, విడ్రా తర్వాత తేలనుంది. ఆరు జిల్లాల పరిధిలో ఉపాధ్యాయులు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు.
గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన ఎన్నికల్లో షేక్ సాబ్జీ విజయం సాధించారు. ఆయనకు రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు పదవీకాలముంది. అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో షేక్ సాబ్జీ మృతి చెందారు. ఆయన మరణంతో గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ ఉప ఎన్నికకు ఈ నెల పద్దెనిమిదితో నామినేషన్ గడువు ముగిసింది. పంతొమ్మిదిన నామినేషన్ పరిశీలన ఉంటుంది. ఈ నెల ఇరవై ఒకటి వరకు నామినేషన్ ఉపసంహరణకు గడువుంది. పీడీఎఫ్ తరఫున గోపిమూర్తి బరిలో ఉన్నారు. ఇతర ఉపాధ్యాయ సంఘాల మద్దతుతో గంధం నారాయణ పోటీ చేస్తున్నారు. ఆఖరి రోజు మరో నాలుగు నామినేషన్లు దాఖలయ్యాయి. మొత్తం ఆరు నామినేషన్లు ఫైనల్ అయ్యాయి. పోటీ చేసే అభ్యర్థిని పది మంది ఓటర్లు బలపరచాల్సి ఉంటుంది. డిసెంబర్ ఐదున ఎన్నిక జరుగుతుంది. తొమ్మిదిన ఫలితాలు రానున్నాయి. మొత్తం పదహారు వేల ముప్పై ఆరు మంది టీచర్లు ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. పీడీఎఫ్ తమ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి పనిచేస్తోంది. మరోవైపు ప్రస్తుతం పోటీలో ఉన్న గంధం నారాయణ గత ఎన్నికల్లో గట్టి పోటీనిచ్చి రెండో స్థానంలో నిలిచారు. ఇక దాదాపు రెండు సంవత్సరాల మూడు నెలల పదవీకాలం ఈ ఎన్నికల్లో గెలిచిన వారికి ఉంటుంది. ఉపాధ్యాయ సంఘాల మద్దతు కూడబెట్టడానికి ఎవరి స్థాయిలో వారు ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీలతో సంబంధం లేని ఎన్నికలైనప్పటికీ పార్టీ సానుభూతి పరుల ఓట్లు కూడా కీలకం. ఆరు కొత్త జిల్లాల పరిధిలో ఓటర్లు ఉన్నారు. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అల్లూరి, ఏలూరు, పశ్చిమగోదావరి జిల్లాల పరిధిలో ఓటు హక్కును వినియోగించుకుంటారు. కాకినాడ కలెక్టర్ రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్నారు. మిగతా ఐదు జిల్లాల డీఆర్ఓలు అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లుగా ఉంటారు. ఎన్నికల ప్రక్రియ మొత్తం కాకినాడ కేంద్రంగా జరుగుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకుడిగా ఐఏఎస్ హర్షవర్ధన్ను ఎలక్షన్ కమిషన్ నియమించింది. ఎన్నికలు ముగిసే వరకు ఈ జిల్లాల పరిధిలోనే ఉంటారు. మొత్తానికి తూర్పు, పశ్చిమగోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక రసవత్తరంగా మారింది. రెండు ఉమ్మడి జిల్లాల పరిధిలో ఎన్నికల కోడ్ అమలవుతుంది.